నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడంతో ఆయన ఉనికే ప్రశ్నార్థకరంగా అయింది. గత 5 ఏళ్లుగా తన అధికార బలంతో జగన్ చెయ్యని అవినీతి పనే లేదు. సక్రమ మార్గంలో చేసిన ఒక మంచి పని కూడా లేదు. ప్రతి శాఖలోనూ లోటుపాట్లే. ఏ పథకం చూసినా లొసుగులే. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికే ఏ జీవోను కూడా బయటకు వదలకుండా ప్రతి ఒక్కటి రహస్యంగా దాచుకున్నారు. విలేకరులను కూడా సచివాలయంలోని మంత్రుల పేషీల్లోకి రానిచ్చేవారే కాదు. ఇలా ప్రతి అడుగడుగునా పాలనలో జగన్మోహన్ రెడ్డి అరాచకాలు మామూలు స్థాయిలో లేవు. తవ్వితే అడుక్కో అవినీతి లేదా లొసుగు బయటకు వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఏదో ఒక రోజు ఆయన్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు తాడేపల్లి ఇంటి గడప తొక్కే అవకాశము లేకపోలేదు. అందుకే జగన్ ఇకపై తన మరో ప్యాలెస్ కు మకం మార్చబోతున్నట్లుగా చెబుతున్నారు. పులివెందుల నుంచి జగన్ రెడ్డి తిరిగి తాడేపల్లి ప్యాలెస్ కు రావటం లేదని అంటున్నారు. అలాగని లోటస్ పాండ్ కు వెళ్లటం లేదట. బెంగళూరు వెళ్లిపోతారని టాక్. ఊరూరా ఆయన రేంజ్ కు తగ్గ ప్యాలెస్లు ఉన్నందున బెంగళూరు యలంకలో దాదాపు 25 ఎకరాల స్థలంలో ఉన్న ప్యాలెస్లోకి జగన్ వెళ్లిపోబోతున్నట్లుగా చెబుతున్నారు. మొదటిసారి అక్కడ ఎక్కువ కాలం జగన్ ఉండబోతున్నారని టాక్. ఏపీలో ఓడిపోవడంతో జగన్ తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటారని ఎవరూ అనుకోవటం లేదు. అక్కడ ఆయన భయం భయంగా ఉండాల్సి వస్తోంది. కనీసం 100 మంది ప్రైవేట్ సెక్యూరిటీని నియమించుకొని అక్కడే బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి ఉంది. ఓడిపోయిన తర్వాత ఇన్నాళ్లు బయటకు రాకుండా మొన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం కోసం మాత్రమే వారు బయటకు వచ్చారు. పోనీ హైదరాబాద్ కు షిఫ్ట్ అవుదామంటే అక్కడ రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. ఆయన కూడా జగన్ కు వ్యతిరేకమే. అందుకే హైదరాబాద్ లో ఉండేందుకు కూడా జగన్ ఇష్టపడటం లేదని ఆయన గురించి తెలిసిన వారు చెబుతున్నారు. అందుకే బెంగళూరు ప్యాలెస్ కు వెళ్లాలనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడి ప్రభుత్వంలోని పెద్దలు జగన్మోహన్ రెడ్డికి పరిచయస్తులే అని అంటున్నారు. అందుకే జగన్ అక్కడ కాస్త సేఫ్ గా ఉండగలుగుతున్నారని అంటున్నారు. అయితే ఏపీకి ఎప్పుడు వస్తారన్న దానిపై స్పష్టత లేదు. అసెంబ్లీ సమావేశాలకు కూడా జగన్ వచ్చే అవకాశం 100% లేదని అంటున్నారు. తొలుత ఒక 5-6 నెలలు జగన్ సైలెంట్ గా ఉంటారని, ఆ తర్వాత నుంచి అడపాదడపా పార్టీ కార్యక్రమాలు, సమావేశాల్లో పాల్గొంటారని అంటున్నారు.